మురమళ్ల శ్రీ వీరేశ్వర అన్నదాన ట్రస్టుకి 80 జి వర్తింపు రావడంతో భక్తులు అన్నదాన విరాళాలు అందించడానికి ముందుకు వస్తున్నారని, దీన్ని విస్తృతంగా ప్రచారం చేసి అన్నదాన ట్రస్టుని మరింత అభివృద్ధి చేస్తామని శ్రీ వీరేశ్వర స్వామి దేవస్థానం కార్యనిర్వాహకాధికారి మాచిరాజు లక్ష్మీనారాయణ శుక్రవారం తెలిపారు. శ్రీ వీరేశ్వర అన్నదాన ట్రస్టుకి 80 జి వర్తింపు రావడంతో భక్తులు అన్నదాన విరాళాలు అందించడానికి ముందుకు వస్తున్నారని, దీన్ని విస్తృతంగా ప్రచారం చేసి అన్నదాన ట్రస్ట్ని మరింత అభివృద్ధి చేస్తామని శ్రీ వీరేశ్వర స్వామి దేవస్థానం కార్యనిర్వహణాధికారి మాచిరాజు లక్ష్మీనారాయణ శుక్రవారం తెలిపారు. కళ్యాణ భక్తులకు నూతన భవనంలో నాణ్యమైన అన్నప్రసాదం అందిస్తున్నామన్నారు. అన్నదాన ట్రస్టుకి విరాళాలు అందించడానికి ఆసక్తి చూపుతున్నారని శ్రీ విబికే రామలింగేశ్వరరావు 50,000 రూపాయలు, శ్రీ ఎస్ నవీన్ కుమార్ 10,000 రూపాయలు గురువారం రాత్రి విరాళాలు అందించారు. ఈ సందర్భంగా దాతలను ఆలయ మర్యాదలతో సత్కరించారు. కార్యక్రమంలో సిబ్బంది పాల్గొన్నారు.